Mahabubabad జిల్లాకు ఎస్పీగా వచ్చిన నాటి నుంచి సుధీర్ కేకన్ గారు మరి అనేక సేవా కార్యక్రమాలను చేస్తున్నందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాము. 25 సంవత్సరాల నుంచి మరి 2 హాస్పిటల్స్ కూడా ఉన్నాయి. మరి హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి గతంలోనే మన ప్రభుత్వాల గత 20 ఏళ్ళ కిందనే మరి కొమట్లగూడెం కానీ గంగారం కానీ సబ్ సెంటర్స్ పెట్టడం జరిగింది, హెల్త్ సెంటర్స్ పెట్టడం, ప్రైమరీ హాస్పిటల్స్ పెట్టడం జరిగింది. కానీ ఇంకా ఇంకా మరి వైద్య సేవలు అందించాలన్నటువంటి లక్ష్యంతో ఒక స్పెషలిస్టుల మన హాస్పిటల్ పోతే ఒక ఎంబీబీఎస్ డాక్టర్ ఉంటాడు, లేదా నర్స్ ఉంటారు, ఒక స్టాఫ్ ఉంటారు. కానీ ఇక్కడ రకరకాల జబ్బులకు ఏ కన్ను రోగమైనా, కడుపు నొప్పి అయినా, క్యాన్సర్ అయినా, లేకుంటే టీబీ అయినా, లేకుంటే కిడ్నీ రోగమైనా, లేకుంటే నరాల జబ్బు అయినా, ఇట్లా రకరకాల వాటికి కూడా స్పెషలిస్టులు ఈరోజు రావడము చాలా సంతోషం. ముఖ్యంగా మనము వైద్యం అనేది ఒక గొప్ప సేవ. డాక్టర్లు ఇదొక బిజినెస్ లాగా చూడకూడదు ఎప్పుడు కూడా. ఇదొక ప్రాణాన్ని ఇచ్చేటువంటి వాళ్ళం, ప్రాణదానం చేసే వాళ్ళం. కాబట్టి దేవుడు ఎక్కడ ఉంటాడో కనపడరు, కానీ వైద్యం రూపంలో, వైద్యుడి రూపంలో, డాక్టర్ రూపంలో వైద్యో నారాయణ హరి అని ఏదైతే అంటామో వైద్యుడి రూపంలో కనిపించే, డాక్టర్ రూపంలో కనిపించే వాళ్ళే నిజమైనటువంటి దేవుళ్ళు. ఇప్పుడు ఒక యాక్సిడెంట్ అవుతుంది దారి మీద పోతుంటే సడన్ గా మరి ఎక్కడికి పోవాలి? డాక్టర్ దగ్గరికి పోవాలి. డాక్టర్ సకాలంలో స్పందించి సరైనటువంటి ట్రీట్మెంట్ ఇస్తే ఆ మనిషి బతుకుతాడు. మరి అప్పుడు ప్రాణం పోసింది ఎవరు? డాక్టర్. కాబట్టి డాక్టర్ మనకు జీవితాన్ని ఇచ్చిండు, ప్రాణం పోసిండు, పునర్జన్మనిచ్చిండు. తల్లిదండ్రులు మరి జన్మనిస్తే పునర్జన్మనిచ్చేది ఇలాంటి ఆపద కాలంలో డాక్టర్లే. కాబట్టి ఇట్లాంటి మంచి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా మన మహబూబాబాద్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క క్యాంపు చాలా రోజుల నుంచి అక్క పెడదాం ఇది ఈ మారుమూల ప్రాంతాల్లో అని వారు కూడా నన్ను అడగడం జరిగింది. కాబట్టి ఎప్పుడు కూడా మేమైనా లేదా బయట ఒక మంచి అన్ని రకాల వసతులతో ఉన్న జనాలైనా కూడా మనకు అన్ని ఉన్నాయి, కానీ లేని వాళ్ళ కోసం కూడా ఆలోచించడమే, వాళ్ళ కోసం సేవ చేయడమే గొప్ప మానవ సేవ, గొప్ప మానవత్వం ఉన్నటువంటి వాళ్ళు చేసేటువంటి కార్యక్రమం. కాబట్టి సమాజంలో రోజు రోజుకు స్వార్థం పెరిగిపోయి ఏదున్నా నాకే ఉండాలి, ఇంకెవరికేం ఉండొద్దు అనే భావనతోటి ఇవాళ నిన్న మేము ఒక పేపర్లో చూసినాం, 500 కోట్లు ఉన్నోనికి కూడా రైతు బంధు పడ్డది గతంలో. ఇప్పుడు వాళ్ళే మళ్ళీ అడుగుతారు మాకే కావాలని. కానీ ఇక్కడ 5 గుంటలు లేని వాళ్ళకి ఏమైనా ఇద్దామంటే అడ్డుకునే పరిస్థితి. అదే అంతే మనం సమాజంలో కూడా ఎట్లాంటి ఆలోచన, నిన్నగాక మొన్న అమెరికాలో కారు చిచ్చు వచ్చి మొత్తం వేల కోట్ల ఆస్తులు తగలబడిపోతున్నాయి. అమెరికా అనేది ఒక పెద్ద దేశంలో ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశం. మంచులో కరిగి చనిపోతున్నారు బాగా మంచు బట్టి, లేదా మొత్తము కాలిపోయి మొత్తం ఊర్లకు ఊర్లు వేల లక్షల కోట్ల విలువ చేసేదంతా తగలబడిపోతుంది, కానీ ఆర్పుకోలేకపోతున్నారు. కరోనా వచ్చినప్పుడు కూడా ఎన్నో కోట్లు వేల కోట్లున్నా కూడా కాపాడలేకపోయారు. కాబట్టి అన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడే మన జీవితం, కానీ ఉన్నంతసేపు ఒక నలుగురికి సేవ చేయడం, మంచి చేయడం, వాళ్ళలో ఒక మంచి పేరు సంపాదించుకోవడమే మనందరి లక్ష్యం. ఆ రకంగా పోయేటప్పుడు ఏది రాదు. మరి వీళ్ళందరికీ ఒక మంచి ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళకు ప్రాణదానం చేయడం ద్వారా వాళ్ళు బతుకున్నంత కాలం కూడా పలానా డాక్టరు, పలానా సారు, పలానా మేడం, పలానా వీళ్ళు మాకు ఈ వైద్యం అందించడం కోస్తే, వైద్యం అందిస్తే మేము బాగుపడ్డామని గుర్తు పెట్టుకుంటాం. కాబట్టి ఈ ప్రాంతానికి ఎవరొచ్చినా రెండు మండలాలు అత్యంత వెనుకబడ్డ ప్రాంతాలు ఉంటాయి. వారిని మరి ఒక మానవతా దృక్పథంతో సర్వీస్ లాగా చూసుకోవాలి. పోలీస్ అంటే సేవా దృక్పథం ఉండాలి, పోలీస్ అంటే పబ్లిక్ను కాపాడమే ఉండాలి, రక్షించుకోవడం ఉండాలి, శాంతిని ప్రొటెక్ట్ చేయాలి, శాంతిని కాపాడాలి అని ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటాం. సో ఈరోజు మరి మహబూబాబాద్ జిల్లాలో మొన్న వరదలు వచ్చినప్పుడు కూడా అందరికంటే ముందు వెళ్ళి అక్కడ పనిచేసింది కూడా మరి ఎస్పీ గారు, వారి బృందము. నీళ్ళల్లో మొత్తం తండా మొత్తం నీళ్ళల్లో మునిగి ఉంటే వాళ్ళతో మరి వాళ్ళందరినీ కూడా తాడేసుకొని వెళ్ళి బయటికి తీసుకొచ్చిర్రు. తర్వాత మరి ఈరోజు కూడా ఇక్కడ క్యాంపులు కానీ, ఇంకా రకరకాల పిల్లల గేమ్స్ కానీ, అవేర్నెస్ కానీ, ఇది మారుమూల ప్రాంతాలకు పేదలకు మనందరం కూడా చేయూతనివ్వాల్సిన అవసరం ఉందని ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నందుకు ముఖ్యంగా ఎస్పీ గారికి, మహబూబాబాద్ ఎస్పీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది అందరికి కూడా వరుసగా కౌంటర్స్ ఉన్నాయి, వరుసగా కౌంటర్స్ ఉన్నాయి. అందరికి సాయంత్రం దాకా డాక్టర్స్ ఉంటారు. చూయించుకున్న వాళ్ళు కూడా భోజనాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ.